ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడు కూడా అస్సలు దిగులు పడకమ్మా. నీకైనా మంచి జీవితాన్ని ఇవ్వడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నాను. నీ బాబా మీద నీకు నమ్మకం ఉంది అంటే ఈ రాత్రి ఈ క్షణమే ఇది విను, ఖచ్చితంగా నువ్వు ఆనందిస్తావు బిడ్డా. ఇప్పుడు ఈ రాత్రి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విన్నావు అంటే ఆఖరిలో నీ కోరిక తీరే మంచి ఉపాయం చెబుతాను. నువ్వు ఇకపై దేనికి కూడా అస్సలు కంగారు పడకు, అనవసరంగా దేని గురించి కూడా ఆలోచించకమ్మా. ఇన్ని మాటలు చెబుతున్నా సరే నువ్వు ఎలా బ్రతకాలో తెలియక కంగారు పడుతున్నావు కదా. ఎందుకు తల్లి? నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. గూటి నుంచి ఆహారం కోసం బయటికి వెళ్ళే పక్షులు భయపడుతూ అసలు బయట ఏం జరుగుతుందో తెలియదు, అసలు తిరిగి వస్తారో రాదో కూడా అని తెలియకుండా భయపడుతూ కూర్చుంటే వాళ్ళ కడుపు ఎలా నిండుతుంది చెప్పు? ఆహారం ఎలా వస్తుంది? తన బిడ్డలు తన కుటుంబం అంతా ఏమైపోతుంది చెప్పమ్మా? కాబట్టి ఇవి ఏమీ ఆలోచించకుండా భయపడుతూ అక్కడే కూర్చోకుండా ఆహారం దొరుకుతుందిలే, ఎలాగోలా సంపాదిద్దాములే, అసలు ఎక్కడ ఆహారం ఉందో తెలియకపోయినా సరే నమ్మకంతో ఉంటుంది అని చెప్పి ఆశతో ఎగురుకుంటూ వెళ్తాయి. నిరంతరం ఆహారం కోసం తిరుగుతూనే ఉంటాయి. అలా తిరిగి తిరిగి అలసిపోయినా సరే ఆహారం కోసం వెతుకుతూనే ఉంటాయి. ఇక చివరికి వాళ్ళు పడ్డ కష్టానికి ఏదో ఒక దగ్గర ఖచ్చితంగా ఆహారం అనేది దొరుకుతుంది. అప్పుడు ఆ పక్షి యొక్క ఆనందం అనేది మాటల్లో చెప్పలేనిదమ్మా. ఒక్కసారి ఆలోచించు తల్లి, కష్టం పడి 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 తరువాత విజయం వస్తే ఆ విజయం ముందు ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు అన్నీ అసలు కంటికే కనిపించకుండా పోతాయి, మాయమైపోతాయి. నిజమే కదా? కాబట్టి ఎప్పుడూ కూడా కష్టం వచ్చింది అని కృంగిపోకు, కన్నీళ్లు వచ్చాయని బాధపడకు. లేచి కష్టపడు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా. ఖచ్చితంగా నీకు విజయం అనేది వస్తుంది తల్లి. ఎప్పుడైతే నీకు విజయం వస్తుంది, నా బాబా నాకు అందిస్తారు అని నువ్వు నమ్ముతావో ఆ క్షణం నీకు అంతా శుభమే జరుగుతుంది. పక్షి ఎలా అయితే తన ఆహారం ఎక్కడుందో తెలియకపోయినా వెతుక్కుంటూ వెళ్తుందో అలానే నువ్వు కూడా విజయం కోసం వెతుక్కుంటూ వెళ్ళు. ఇక నువ్వు కొద్ది దూరం నడిస్తే చాలు, తానుగా విజయం అనేది నీకు దగ్గరయ్యేలా చేస్తాను. అసలు చెప్పాలి అంటే విజయమే తానుగా నీకు ఎదురు వచ్చేలా చేస్తాను. ధైర్యంగా ఉండమ్మా. ఎలా ఉండాలో బాబా, ఎలా బ్రతకగలను అని ఆలోచిస్తూ కూర్చోకు. అన్నీ మంచిగా జరుగుతాయి, అలా జరిగేలా నా బాబా చేస్తారు అని ప్రశాంతంగా ఉండు. ఇలా నువ్వు ప్రశాంతంగా ఉండడం వల్ల నీకు మంచిగానూ నిద్రపడుతుంది. ఇక నీ పనిపై నువ్వు మంచిగా దృష్టి పెట్టి ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలవు.
ఇక గుర్తుపెట్టుకో తల్లి, నీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా నువ్వు గుణపాఠంగా నేర్చుకో. నీకు పెద్ద సమస్య వస్తేనే కదా అసలు నీలో బలం బలహీనత అన్నీ నీకు తెలిసేది. ఆ సమయంలో గెలిస్తే ఆనందపడు, ఒకవేళ ఓడిపోయావా అది అనుభవంగా మార్చుకో. ఇదే జీవితం యొక్క రహస్యం. ఇలా నీ జీవితాన్ని నువ్వు అర్థం చేసుకొని బలాన్ని బలపరుచుకొని అనుభవాన్ని సరిచేసుకొని జీవించు. అప్పుడే కదా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. మరుక్షణమే నీ కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి అన్నీ నెరవేరుతాయమ్మా. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు, సంతోషంగా ఉండు. గుర్తుపెట్టుకో తల్లి, డబ్బు నగలు ఇవి మాత్రమే ఉంటే సరిపోదు కదా. వాటితో పాటు నువ్వు ప్రశాంతంగా ఉంటేనే ఇక ఈ జీవితానికి ఇది చాలు అని నువ్వు సంతోషంగా ఉండగలవు. అలా కాకుండా డబ్బు నగలు ఎన్ని ఉన్నా సరే ప్రశాంతత లేకపోతే నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు. కాబట్టి డబ్బు డబ్బు అని డబ్బు వెనుక పరిగెట్టకుండా నీకున్న జీవితాన్ని, మంచి జీవితాన్ని ఆనందంగా జీవించు. నీకు ఆ జీవితం ఎన్నో నేర్పుతుంది. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ Sai ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.